నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ అయితే పెట్టానండి హ్యాండ్ బ్యాగు. ఎలా వచ్చిందో చూద్దాము. కార్డ్ ఇక్కడ రేట్ వేస్తాను చూడండి. 300 ఎంతో కెత్తవాలి, 360 రూపాయలంట. నేను చాలా చూసి ఇది తీసుకున్నాను. చాలా వరకు చాలామంది రివ్యూస్ పెడతారు కదా అందులో, అది చూసి ఇదైతే తీసుకున్నాను. చూద్దాం ఎలా వచ్చిందో. కలర్ అయితే నచ్చిందండి నాకు, black and white. A colour book చేశానో అదే అయితే వచ్చింది. చాలా పెద్దదే వచ్చింది హ్యాండ్ బ్యాగ్. హ్యాండ్ బ్యాగ్ అంటే మనం ఫోన్ అయి పెట్టుకుంటానికి, charger, phone, sun cream. Hand bag నంది, హ్యాండ్ బ్యాగ్ జిప్పు చిల్లర అది పెట్టుకుంటాను ఇక్కడ. హ్యాండ్ బ్యాగ్ అంటే మనం పకలే ఒక 2 జతలు బట్టలు కూడా పడతాయి ఇందులో, అంత పెద్ద హ్యాండ్ బ్యాగ్ ఇది. పౌచ్ ఏమని ఇలా ఒకటే ఇచ్చాడు, ఇది ఒకటే ఇచ్చాడు జిప్పు, ఇది ఒకటి ఇచ్చాడు. సైడ్లోంచి కూడా తీసేయచ్చు జిప్పు దాల్పోతే.
నేనైతే హ్యాండ్ బ్యాగ్ అనేది తీసుకున్నానండి. తీసుకున్నాక అనిపిస్తుంది ఇదేంది ఇంత పెద్దగా ఉంది అనేసి. హ్యాండ్ బ్యాగ్ అయితే పనికిరాదేమో, లగేజ్ బ్యాగ్ లాగా, అంటే ఒక 2 జతలు అలా బట్టలు వేసుకుంటానికి పనికొచ్చిద్దేమో అనుకుంటున్నా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. నాకైతే నాకు అంతగా నచ్చలేదు అది, ఎందుకంటే సైడు జిప్పు సరిగ్గా లేదు, నిండుగా జిప్పు కూడా లేదు. కలర్ అయితే బాగా నచ్చింది, కలర్ అయితే బాగుంది. చూద్దాం, వాడదాం, తీసుకున్నాం కాబట్టి వాడాలి, ఇంకా తప్పదు.
ఇదైతే శుక్రవారం రోజు వీడియో అండి. ఇంకా నేనైతే పప్పుచారు పెడుతున్నా. ఈ ఎండలకి పప్పుచారు, మిరియాల చారు ఇలా పలసగా అయితే తినబుద్ధి అయిద్ది. ఇంకా నేనైతే పప్పుచారు పెడుతున్నా. ఇలా కుక్కర్లోనే ఒక టమాటా, ఒక 2 టమాటాలు, చిన్న టమాటాలు అయితే 2 వేసి ఇంకా పసుపు, కారం మొత్తం కొంచెం నూనె వేసి పెట్టేస్తాను. ఇక్కడ మా అబ్బాయి నమాజ్కి అయితే వెళ్తున్నాడు, టైం అయిందని. ఇంకా ఒక 5 నిమిషాలు నానబెట్టి అయితే పెట్టాను పొయ్యి మీద. కొంచెం తొందరగా నానిద్ది, మెత్తగా అయిద్దని పప్పు. ఒక 5 విజిల్స్ వచ్చేదాకా పెట్టేసుకున్నానండి. ఇంకా ఎనిపేసుకొని చింతపండు నీళ్ళు ఇలా పిసికి వేసాను. ఒక టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు అయితే వేసుకున్నాను. అది మరగాలి కదా. ఇక్కడైతే ఉల్లిపాయ అయితే తరిగేసుకున్నానండి. ఇది ఆమ్లెట్ కోసము. అందులోనే పసుపు, కారం, ఉప్పు వేసి తరిగాను సన్నగా. పప్పుచారు అయితే తాలింపు అయితే వేస్తున్నానండి. ఇంకా నేను మా అబ్బాయి అయితే ఇలా ఉల్లిపాయ వేసింది తింటాము. మా అమ్మాయికి అయితే పచ్చిగా వేయాలి ఆమ్లెట్ అయితే, ఇలాగా హాఫ్ బాయిల్ లాగా తనైతే అలా తినిద్ది. నేను మా అబ్బాయి అయితే ఉల్లిపాయ వేసుకుని ఇలా అయితేనే మాకు బాగుండిద్ది, పప్పుచారులో కానీ పచ్చట్లో కానీ. తనైతే ఎప్పుడు అలా హాఫ్ బాయిలే తినిద్ది పచ్చి పచ్చిగా. నేను తింటాను కానీ అలా మామూలుగా అయితే తింటాను, మా అబ్బాయి అస్సలు తినడు.
ఇక్కడ మా అమ్మాయి వేస్తుంది నన్ను, నేను కోడిగుడ్డు ఆమ్లెట్ వేసేద్దాకా. చాందిని అండేసి ఇలా బత్తా
ఇది మొత్తం నేనే తెచ్చా. ఇది మొత్తం నేనే తెచ్చా.
ఏం తెచ్చావు?
ప్లేట్లు.
అవి కానీ నేను తీసిచ్చా అంతే. అవి కానీ నేను తీసిచ్చా.
చాందిని తెర ఆమ్లెట్ కా ఖాయిసి. మా అమ్మాయి దేనికి అలాగే అంటుంది. చీలా బత్తా అండే చీలా. తనేమో అలా తింటుంది. మా అమ్మాయికి ఏమో హాఫ్ బాయిల్గా ఒక కాకతే హాఫ్ బాయిల్ మా అమ్మాయికి పచ్చి పచ్చిగానే తినిద్ది.
అబ్బాయి.
నాకు ఇష్టం అలాగా, కాకపోతే అది ఉత్తిగా తినటం ఇష్టం. ఇలా పప్పుచారులోకి అయితే నాకు మా అబ్బాయికి ఉల్లిపాయ ఆమ్లెట్ అంటే ఇష్టం.
దాని తెలుసు.
దాల్లాలే పట్ల పట్ల ఉప్పరు కదా. పప్పుచారు అయితే చేస్తానండి ఈ ఎండలకి. బస్సు బస్సు పప్పుచారే బాగుండిద్ది. పప్పుచారు మిరియాల చారు అయితే 3 రోజులు వచ్చింది.
ఎలా?
నేను టైం చూసారా ఎంత అయింది? 7:30 అయింది ఇవాళ ఫ్రైడే.
ఫ్రైడే పూట ఇంతే. ఫ్రైడే పూట ఇంతే. ఫ్రైడే పూట ఇంతే.
లేట్ అయింది. మా అబ్బాయి నమాజ్కి వెళ్ళి వచ్చాడు, 2ంటికి వచ్చాడు. ఇప్పుడే అయింది వంట, ఇప్పుడే వచ్చింది, 10 నిమిషాలు అవుతుంది వచ్చి. ఆపేసా.